హాయ్ హలో నమస్తే welcome to my channel Jyothirmai tho kaburlu. కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి అకౌంట్స్ కామర్స్ సెక్షన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెక్నికల్కి సంబంధించి ఒక్క అంటే సింగిల్ డేనే ట్వంటీ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయండి. అంటే ఫైవ్ డేస్కి గాను అంటే హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటే అందులో నాకు ఫార్టీ క్వశ్చన్స్ అయితే దొరికాయి. అవి మీకైతే పెడుతున్నాను. టాపిక్స్ వచ్చేసరికి ఏంటో ఒకసారి చూడండి. Trial balance, ledgers, single entry and double entry systems, balance sheet, cash book, assets, depreciation and depreciation, section eighty C income ట్యాక్స్కి సంబంధించి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. ఇప్పుడు క్వశ్చన్స్ చూడండి. What is a ledger? Four options ఇచ్చారు. Book of original entry, book of final entry, cash book, journal. Answer వచ్చేసరికి book of final entry. Final entries అప్పుడే కదండి లెడ్జర్ అనేది మనం ప్రిపేర్ చేస్తాము. పోస్టింగ్ మీన్స్, పోస్టింగ్ అంటే ఏంటి? Record transaction in journal, transfer entries from journal to ledger, balancing accounts, prepare trial balance. Option B answer అండి. ట్రాన్స్ఫర్ ఎంట్రీస్ జర్నల్ ఎంట్రీస్ నుంచి లెడ్జర్స్కి మనం పోస్ట్ చేస్తాం కదా, అవన్నమాట. What is the left side of ledger? లెడ్జర్కి left side ఏముంటుంది? Credit side, debit side, balance side, entry side అని ఆప్షన్స్. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి అండి, అంటే డెబిట్ సైడ్ అనమాట. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, వీడియో లెందీ అయిపోద్ది కదా, అందుకని చెప్పి నేను స్పీడ్గా చెప్తున్నానండి. If rent account shows a debit balance, it means rent received is more, rent is a income, rent is an expense, rent is an asset. Option C answer. Rent ఎప్పుడైనా సరే మనకు రిసీవ్ అవుతుందా, రెంట్ మనం కడతాం కదా, కట్టినప్పుడు పేమెంట్ అది expense. Trial balance is prepared on which which basis అంటే సింగిల్ ఎంట్రీనా, డబల్ ఎంట్రీనా, క్యాష్ బేసిసా, అక్రూవల్ బేసిసా అని అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి డబుల్ ఎంట్రీ సిస్టమ్ అండి. ట్రయల్ బ్యాలెన్స్ అనేది డబుల్ ఎంట్రీ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. Which of the following errors is not disclosed by trial balance? Compensating error, posting error, wrong total in ledger, entry amount wrong side. ఇది బాగా గుర్తుపెట్టుకొని ట్రయల్ బ్యాలెన్స్లో ఎర్రర్స్ ఎప్పుడైనా సరే అంటే ఫైవ్ హండ్రెడ్ రాయబోయి ఫైవ్ థౌజండ్ రాయడం అలాగ ఉంటుంది కదా, అది దానికి సంబంధించండి. ఎర్రర్స్ ఎప్పుడైనా అందులో ఉంటాయి. కాంపెన్సేటింగ్ ఎర్రర్ అనమాట ఆన్సర్ వచ్చేసరికి. Trial balance is prepared at beginning of year, end of the year, middle of year, any time. Trial balance ఎప్పుడు తయారు చేస్తామండి మనం? లాస్ట్లోనే కదా, అంటే ఇయర్ ఎండింగ్ అయిపోయి ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో ట్రయల్ బ్యాలెన్స్ చేస్తాం కదా. Option B answer. Single entry system records mainly only personal account, only real account, only nominal account, all accounts. Answer వచ్చేసరికి option A, only personal account. Single entry system అనేది మనకు ఏంటంటే ఓన్లీ పర్సనల్ పర్సనల్ అకౌంట్కి సంబంధించండి.
Double entry system helps in అంటే only cash book, only trial balance, full financial statement అంటే ఆన్సర్ ఫుల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్. ఎప్పుడైనా సరే డబుల్ ఎంట్రీ సిస్టమే మనం వాడతాం అనమాట ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ వేయడానికి. ఆన్సర్ సి ఆప్షన్లో ఉందండి, ఆప్షన్ సిలో ఉంది answer. Which system is used by large business? Large బిజినెసెస్లో ఎక్కువగా ఏ సిస్టమ్ అంటే సింగిల్ ఎంట్రీనా డబుల్ ఎంట్రీనా అని చెప్పి అడుగుతున్నారు, మాన్యువల్ ఎంట్రీనా అని. ఆప్షన్ బి డబుల్ ఎంట్రీ. చెప్పాను కదా అన్ని ఫైనాన్షియల్కి సంబంధించి మనం ఎక్కువగా డబుల్ ఎంట్రీ సిస్టమ్ వాడతాం. Trial balance is possible only in single entry, double entry, both systems అంటే answer B double entry. Trial balance double entry మీద ఆధారపడి ఉంటుంది. Balance sheet is prepared to అని చెప్పి profit or loss, financial position, cash balance, purchase and sales. Balance షీట్కి మనం అంటే దేనికి ప్రిపేర్ చేస్తాము అని అంటే ఫైనాన్షియల్ పొజిషన్స్కి తెలుసుకోవడానికే కదండి. బ్యాలెన్స్ షీట్ అంటే అసెట్స్ లైబిలిటీస్ వేసి మనం లాస్ వచ్చిందా అంటే అసెట్స్ ఎక్కువ ఉన్నాయా, అప్పులు ఎక్కువ ఉన్నాయా, ఆస్తులు ఎక్కువ ఉన్నాయా అని చెక్ చేస్తాకనమాట. Option B answer. Balance sheet is prepared on అంటే పర్టిక్యులర్ డేట్ లేకపోతే for a period, daily, weekly. Balance sheet అనేది మనం ఎప్పుడు అంటే ప్రిపేర్ చేస్తాము, అది డైలీ చేస్తామా, వీక్లీ వన్స్ చేస్తామా, లేకపోతే పర్ ఏ పీరియడ్ అని చెప్పాడు అంటామా, లేకపోతే పర్టిక్యులర్ డేటా అంటే ఒక పర్టిక్యులర్ డేట్ అనమాట. March thirty first April first కదండి బ్యాలెన్స్ షీట్ చేసేది, అదనమాట answer, particular date. Capital is equal to, capital అంటే ఏంటండి? అసెట్స్ ప్లస్ లైబిలిటీసా, అసెట్స్ మైనస్ లైబిలిటీసా, లైబిలిటీస్ మైనస్ అసెట్సా, డ్రాయింగ్ ప్లస్ ప్రాఫిటా? Option B assets minus liabilities. Capital అంటే ఏంటండి? ఒక అంటే మనకున్న ఆస్తిలాగా అనమాట, ఒక ఇన్కమ్ లాగా. అసెట్స్లో నుంచి లైబిలిటీస్ తీయాలి కానీ లైబిలిటీస్ నుంచి అసెట్స్ తీయకూడదు. అంటే తెలుగు మీడియం వాళ్ళకి అసెట్స్ లైబిలిటీస్ అంటే అసెట్స్ అంటే ఆస్తులు, లైబిలిటీస్ అంటే అప్పులు కదండి. ఎప్పుడైనా ఆస్తి ఎక్కువ ఉండాలి మనం ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు, అప్పులు ఎక్కువ ఉండకూడదు కదా. Balance sheet contains, balance sheet అనేవి ఓన్లీ అసెట్స్ ఉంటాయా, ఓన్లీ లైబిలిటీస్ ఉంటాయా, ఓన్లీ ఎక్స్పెన్సెస్ ఉంటాయా, లేకపోతే అసెట్స్ ప్లస్ లైబిలిటీస్ ఉంటాయా అనేది క్వశ్చన్. ఆప్షన్ డి అండి, అసెట్స్ ప్లస్ లైబిలిటీస్ కలిపితేనే బ్యాలెన్స్ షీట్ అయ్యిద్ది. డిప్రిసియేషన్ రెడ్యూసెస్ అంటే ఫిక్స్డ్ అసెట్స్కా, లైబిలిటీస్కా, కరెంట్ అసెట్స్కా, సేల్స్కా. డిప్రిసియేషన్ అంటే తరుగుదల అండి. తరుగుదల అనేది దేని మీద కడతాం? ఫిక్స్డ్ అసెట్స్ అంటే యంత్రాలు, అవి ఫర్నిచరు, వీటి మీదే కదా. ఎప్పుడైనా సరే ఫిక్స్డ్ అసెట్స్ మీదే కట్టాలి. ఎందుకంటే కరెంట్ అసెట్స్ అంటే ఏంటి? క్యాష్, బ్యాంక్ రిలేటెడ్ కదా. ఇవన్నీ కరెంట్ అసెట్స్ అంటే ఇవన్నీ మనం వాడేవి. ఫిక్స్డ్ అనేవి ఒకసారి కొని పెట్టుకుంటాం అనమాట. వాటి మీద కొన్ని టెన్ ఇయర్స్కి ట్వంటీ ఇయర్స్కి డిప్రిసియేషన్ అనేది కడతాం అనమాట. అవి అరుగుదల ఉంటాయి కాబట్టి మిషనరీ అనేవి.
Appreciation is generally recorded. Appreciation అంటే డిప్రిసియేషన్కి ఆపోజిట్ అనమాట. ఇదేంటంటే పెరుగుదల. డిప్రిసియేషన్ అంటే తరుగుదల, ఎప్రిసియేషన్ అంటే పెరుగుదల. Land and building, machinery, furniture, vehicles. అంటే ఎప్రిసియేషన్ అనేది మనకి దేనికి రికార్డ్ చేస్తాము జనరల్గా అని అంటే ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఏ ఆన్సర్ అండి, land and building. Appreciation is a loss, expense, gain or liability. Appreciation అంటే ఏంటంటే పెరుగుదల. పెరుగుదల అంటేనే అర్థమవుతుంది కదా, గెయిన్ అనమాట. అంటే గెయిన్ అంటే ఇంక్రీజ్, అంటే ఎక్కువ అని. Appreciation appears in cash book, purchase book, P and L అంటే ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ అండి, ట్రేడింగ్ అకౌంట్. వీటిల్లో దేనికండి ఎప్రిసియేషన్ అనేది ఉండేది? P and L account, profit and loss అకౌంట్లోనే కదా మనకి లైబిలిటీస్ అలాగే అసెట్స్ ఉంటాయి. అందులోనే కదా అసెట్స్కి సంబంధించే కదా ఎప్రిసియేషన్ కడతాం. Which method gives equal depreciation every year? అంటే వీటిల్లో ఏది ఈక్వల్ డిప్రిసియేషన్ ఉంటుంది? Straight line method, written down value method, units of production method, sinking fund method. Option వచ్చేసరికి ఆప్షన్ ఏ అండి, స్ట్రైట్ లైన్ మెథడ్ అనమాట ఆన్సర్ వచ్చేసరికి. Depreciation is an example of. డిప్రిసియేషన్కి example ఏంటి? Revenue expense, capital expense, loss of assets. Answer వచ్చేసరికి ఆప్షన్ ఏ అండి, రెవెన్యూ ఎక్స్పెన్స్ అనమాట ఇది. అంటే ఎక్స్పెన్సెస్, ఎక్స్పెన్సెస్లో కూడాను రెవెన్యూ ఎక్స్పెన్సెస్, క్యాపిటల్ ఎక్స్పెన్సెస్ అని ఉంటాయి. రెవెన్యూ ఎక్స్పెన్సెస్ కింద తీసుకోవాలన్నమాట. మనకి రెవెన్యూ వచ్చే వాటి దగ్గరే మనం డిప్రిసియేషన్ అనేది కడతాం అనమాట. Cash book records. Cash బుక్లో ఏమి రాస్తామండి? Only credit transactions, only cash transactions, only bank transactions. Option B only cash. Cash బుక్లో క్యాష్ గురించే కదండి రాసేది. ఆప్షన్ బి ఆన్సర్ అనమాట. Cash book is a journal only, ledger only, both journal and ledger. Option C answer, both journal ఎంట్రీస్కి అలాగే లెడ్జర్స్కి సంబంధించి క్యాష్ బుక్ అనేది ఉపయోగిస్తాం. క్యాష్ బుక్ అంటే జర్నల్ ఎంట్రీస్కి వస్తుంది, లెడ్జర్స్కి వస్తుంది. క్యాష్ రిసీవ్డ్ which side అంటే క్యాష్ రిసీవ్డ్, క్యాష్ రిసీవ్ అయిందండి, అది which side అంటే ఎటు సైడ్ రాస్తాం మనం అని చెప్పి అడుగుతున్నారు. ఆప్షన్స్ ఇవ్వలేదండి, నేను డైరెక్ట్ ఆన్సర్ ఇచ్చాను ఇక్కడ నుంచి. లెఫ్ట్ సైడ్ అంటే డెబిట్ సైడ్ అనమాట. మీకు అర్థం కాకపోతే లెఫ్ట్ ఏది రైట్ ఏది అనుకుంటే ఒక టీ అనే బొమ్మను వేసుకోండి. టీ అనే బొమ్మ వేసుకున్నప్పుడు లెఫ్ట్ ఏంటో రైట్ ఏంటో మీకు అర్థమైంది. టీ అనే లెటర్, ఆ లెటర్ని బట్టి డెబిట్ క్రెడిట్ మనకు నేర్పించేటప్పుడు అలాగే నేర్పించారు కదండి. లెఫ్ట్ సైడ్ అనమాట, అంటే డెబిట్ సైడ్ అని అర్థం. Contra entry is recorded in. Contra entries అనేది దేనిలో రికార్డ్ చేస్తామండి? ఆన్సర్ వచ్చేసరికి double column cash book and triple column cash book. అంటే రెండు పట్టీల అంటే నగదు పుస్తకం, మూడు పట్టీల నగదు పుస్తకం అని చెప్పి అంటారు కదా తెలుగులో, అవన్నమాట. దానిలో కాంట్రా ఎంట్రీస్ అనేవి దానిలో రాస్తాం. ఆ రెండిట్లో డబుల్ ఎంట్రీ డబుల్ కాలంలో రాస్తాము, ట్రిపుల్ కాలం క్యాష్ బుక్లో కూడా రాస్తాము. ఆన్సర్ వచ్చేసరికి అది. Petty cash book is a mention to small day to day expenses. అంటే డే టు డే మనకి ఎప్పుడైనా పెట్టి క్యాష్ బుక్ అంటే మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక బ్యాంక్లో పనిచేస్తుంటే క్యాషియర్, అకౌంటెంట్ తనకు సంబంధించి టీ ఖర్చులే కానీ లేకపోతే బిస్కెట్స్, స్నాక్స్ ఉంటాయి కదా, అవి స్మాల్ స్మాల్గా ఏమైతే ఉంటాయో వాటికి రిలేటెడ్ స్మాల్ స్మాల్కి సంబంధించి డే టు డే ఎక్స్పెన్సెస్ అనమాట. అవి రిసీవ్స్ కాదు, అంటే అమౌంట్ వచ్చేవి కాదు, పోయాయి అనమాట. పెయిడ్ పెయిడ్కి సంబంధించి ఎక్స్పెన్సెస్. డిస్కౌంట్ అలౌడ్ అని చెప్పి వచ్చిందనుకోండి, మనం ఎటు సైడ్ రాస్తామని అడుగుతున్నారు. Discount allowed is recorded on which side of the triple column cash book? Debit side అండి. మీకు అర్థం కాకపోతే రివర్స్ చేతులు ఇప్పుడు మీరు ఎలా కూర్చున్నారో దాన్ని రివర్స్ చేయండి, అర్థమైపోద్ది డెబిట్ ఏదో క్రెడిట్ ఏదో. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఒక టూ క్వశ్చన్స్ దొరికాయి, అవేంటో చూడండి. Maximum deduction allowed under A T C. A T C ప్రకారం అంటే డిడక్షన్ ఇస్తాం కదా, అది ఎంతవరకు ఉంటుంది అంటే మ్యాక్సిమం అంటే one lakh, one lakh twenty thousand, one lakh fifty thousand, two lakhs. One lakh fifty thousand వరకు కూడా మనకి డిడక్షన్ ఉంటుందండి. వన్ ల్యాక్ ఫిఫ్టీ తర్వాత మనం ట్యాక్స్ కట్టాలన్నమాట ఏటీసీ సెక్షన్ ఏటీసీ ప్రకారం. Which of the following is deduction of A T C? A T C కింద డిడక్షన్ అయింది ఏంటండి? పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అంటే పీపీఎఫ్ అనమాట, పీఎఫ్ అంటాం కదా అదనమాట. దానికి ఏటీసీ ప్రకారం మనం ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదనమాట శాలరీస్ వచ్చినప్పుడు. Investment is E L S S is eligible section eighty C అండి. ఆన్సర్ వచ్చేసరికి నేను ఆన్సర్స్ వరకే రా రాసాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. G S T was implemented in Indian country first April two thousand sixteen, first July two thousand seventeen, first January two thousand eighteen, first March two thousand seventeen. Answer వచ్చేసరికి ఆప్షన్ బి అండి. ఫస్ట్ జూలై టూ థౌజండ్ సెవెంటీన్ మనకు జిఎస్టీ అనేది ఇంప్లిమెంట్ చేశారు ఇండియా మన కంట్రీలో అనమాట. G S T is a indirect tax. G S T follows which princi అంటే G S T is a indirect tax అనమాట. డైరెక్ట్ ట్యాక్స్ కాదు, ఇది ఇండైరెక్ట్గా పడిద్ది. మనం ఒక వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు మీద దానికి ఎంఆర్పి ఉంటుంది, దాని మీద ట్యాక్స్ ఎంత పడిందో అది మనకి అంటే మన దగ్గర ఒక షాప్ అతను తీసుకోరు, ఆ షాప్ అతను కొనుక్కునేటప్పుడు జిఎస్టీ కట్టి తెచ్చ తెస్తాడు కాబట్టి ఆ ఎంఆర్పిలోనే జిఎస్టీ కూడా ఉంటుంది. కాబట్టి ఇండైరెక్ట్గా కడుతున్నాం మనం, డైరెక్ట్గా కాదు. డైరెక్ట్ అంటే మనం మన చేతిలో డబ్బులు ఇవ్వడం. జిఎస్టీ ఫాలోస్ which principal అంటే డెస్టినేషన్ బేస్డ్ ట్యాక్స్ అండి. ఇది ఆన్సర్. నేను చెప్పాలనుకున్నవి అయితే కామర్స్ రిలేటెడ్ ఎవరైతే అకౌంట్ వాళ్ళు అడిగారో నాకు దొరికిన హండ్రెడ్ క్వశ్చన్స్లో నేను మ్యాక్సిమం ప్రయత్నించిన క్వశ్చన్స్ ఇవి దొరికాయండి. అవి టాపిక్స్ మాత్రం అవి, ఇంకా వాటి ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వండి. ఇప్పటికే చాలా లెందీ వీడియో అయిపోయింది. ప్రస్తుతానికి ఇంతేనండి. ఈరోజు నేను చెప్పాలనుకున్న అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.